నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. యేసు ప్రభుని నమ్ముకోండి, ఆయిల్ రాసుకుంటే రోగాలు మయమవుతాయి, ఆయిల్ తాగితే జబ్బులు పోతాయి, హల్లెలూయా అనుకుంటే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి, పేదరికం నిర్మూలన అవుతుంది, అసలు చదవకున్నా పాస్ అయిపోతారు, ఇక దేశ ప్రధానులు అయిపోతారు, రాష్ట్ర ముఖ్యమంత్రులు అయిపోతారు. ఇలా ఇబ్బడి ముప్పడిగా మాటలు చెబుతూ మత మార్పిళ్ళు చేసే ముఠాలను మనం చూస్తూనే ఉంటాం. అయితే ఛత్తీస్గఢ్లో ఇంతకంటే భయంకరమైన ఒక మత మార్పిడి ముఠా బయట దొరికిందట. వీళ్ళ టార్గెట్ ఎవరో తెలుసా? స్కూల్ పిల్లలు. క్రైస్తవం తీసుకొని దేవుణ్ణి నమ్ముకుంటే మీరు తెలివితేటలున్నోళ్ళు అయిపోతారు, పాస్ అయిపోతారని విద్యార్థుల మీద ఒత్తిళ్లు తీసుకొస్తున్నారట. ఈ మత మార్పిడి ముఠా మొత్తం ఎవరో తెలుసా? మహిళలే. అక్క పూర్తి డీటెయిల్స్ చెప్పంటే చెప్తా ఆగండి. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో అక్రమ మత మార్పిళ్ల కేసు వెలుగులోకి వచ్చింది. ఏకంగా చిన్నారులనే మత మార్పిళ్ల ముఠా టార్గెట్ చేసింది. తల్లిదండ్రులను ఏమార్చి విద్యార్థులను ప్రలోభపెట్టి పాఠశాలల దగ్గర విద్యార్థులను మతం మార్చేందుకు రంగంలోకి దిగింది. ఇలా పిల్లల్ని మోసం చేసి ప్రలోభపెట్టి క్రైస్తవంలోకి మార్చేస్తున్న ముగ్గురు మహిళల్ని పోలీసులు అరెస్టు కూడా చేశారు. పాఠశాల ముగిసిన తర్వాత బయటికి వచ్చే పిల్లలపై ఒత్తిడి తెచ్చి చర్చికి వెళ్లాలని ఆ ముగ్గురు అడుగుతున్నట్లు తేలింది. ఈ తంతు ప్రతిరోజు కొనసాగుతున్నట్లు చెప్పారు. చివరి బెల్ కొట్టిన తర్వాత బయటికి వచ్చే విద్యార్థులను మాటలతో మాయ చేసి వారితో సంభాషించి హిందూ దేవతలపై అసత్య ఆరోపణలు చేస్తూ హిందూ దేవతలపై వ్యతిరేకంగా రోజు చెబుతున్నట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ విషయం హిందూ సంఘాల దృష్టికి వచ్చింది. వెంటనే రంగంలోకి దిగి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు ముగ్గురు మహిళలపై కేసులు కూడా నమోదు చేశారు. ఇదే విషయంపై హిందూ సంఘాలు తమకు ఫిర్యాదు చేశాయని, దీంతో మతం మారమని ప్రలోభాలకు గురి చేస్తున్న ముగ్గురు మహిళల్ని అరెస్ట్ చేశామని పోలీసులు కూడా ప్రకటించారు. విద్యార్థులు చెప్పింది ఏంటి అంటే, మా పాఠశాల చివరి బెల్ మోగిన తర్వాత మేము బయటికి వెళ్ళిపోతాం, ఆ సమయంలో ఆటోలో ముగ్గురు ఆడోళ్ళు వస్తారు, క్రైస్తవ మతాన్ని నమ్ముతారా, చర్చికి వెళ్తారా లేదా అని అడుగుతారు. తాము హిందువులం అని చెప్పినా వినకుండా మహిళలు క్రైస్తవంలోకి మారాలని, తెలివితేటలు పెరుగుతాయని, పాస్ అయిపోతారని, అనారోగ్యాలు వ్యాధులు ఉంటే పోతాయని, ఈ విషయం మా కుటుంబీకులకు కూడా చెప్పండి అని, అలా చెప్పడం ద్వారా యేసును నమ్ముకోండి అని రోజు ఒత్తిడి తెస్తున్నారని, అయినా మేము వారి ప్రలోభాలకు గురి కాలేదని వెంటనే హిందూ సంఘాలకు సమాచారం ఇచ్చానని విద్యార్థులు ప్రకటించిండ్రు. ఇజ్జత్ లేదు. ఛీ, వీళ్ళకంటే జంక్షన్ల దగ్గర ముష్టెత్తుకునేటోళ్ళు వంద పాలు నయం, తిండికి లేదని అడుక్కుంటారు. ఇంతకంటే దరిద్రులు, నికృష్టులు, నీచులు ఉండనే ఉండరు. అవ్వా, స్కూల్ పిల్లలేంద్రా మీ టార్గెట్? ఇజ్జత్ అనిపిస్తలే అనిపిస్తలే?
మీలాంటి వాళ్ళని ఏం చేయాలి? బండకేసి బయ్య బయ్య బాధరం తప్ప. ఏదేమైనా ఆ పిల్లల్ని అభినందించాలి. ఇలాంటి మాయ మాటలకు మోసపోకుండా వీళ్ళు మమ్మల్ని ప్రలోభపెట్టే మత మార్పిడి కోసమే ఇవన్నీ చేస్తున్నారని తెలుసుకొని హిందూ సంఘాలకు, పోలీసులకు సమాచారం ఇచ్చినందుకు ఇలాంటి స్ఫూర్తే ప్రతి విద్యార్థుల్లో రావాలి అని కోరుకుంటున్నాం. మతం మారే స్వేచ్ఛ మన రాజ్యాంగం మనకు కల్పించింది కాబట్టి అక్రమంగా మతం మార్చే స్వేచ్ఛను కల్పించలేదు. ప్రలోభపెట్టో భయపెట్టో మతం మార్చడానికి ప్రయత్నించమని చెప్పలేదు. కాబట్టి అలా ఎవడు చేసినా శిక్షార్హుడే, వాడికి శిక్ష పడాల్సిందే. ఇలాంటి వాళ్ళని చొప్పు తీసుకొని ఎన్నిసార్లు కొట్టినా వీళ్ళకి సిగ్గురాదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. కంటెంట్ ఖచ్చితంగా జాతీయవాదం, సనాతన ధర్మం కోసం మాత్రమే ఉంటుంది, సమాజ హేతుకంగా మాత్రమే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.